ప్రధానంగా మన మహబూబాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఏదైతే భద్రాచలం నుంచి ములుగు చివరి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలోని అత్యధికంగా కూడా వర్షపాతం నమోదు కావడం, ఎక్కడ చూసినా కూడా అతలాకుతలం ఉండడం వల్ల నిన్న దాదాపు అంటే నిన్న నేను సత్యవతి రాథోడ్ గారు ములుగు వెళ్ళి వెళ్ళడం జరిగింది. అక్కడ దాదాపు ఏడెనిమిది మంది ప్రాణహాని, చాలా రోడ్లు తెగిపోవడము, బ్రిడ్జి తెగిపోవడము, పశువులు చాలా చనిపోవడం, చాలా రకాలుగా తీవ్ర నష్టం జరిగింది. ఎక్కడికక్కడ జిల్లా కలెక్టర్లతోటి, ఐటీడీఏ పీఓలతోటి సంబంధించిన సిబ్బంది అంటే ఆర్అండ్బి డిఈలు కావచ్చు, ఈలు కావచ్చు, పిఆర్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అలర్ట్ చేసి ప్రత్యేకంగా వర్షం ఈ టైంలో జ్వరాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా పురమాయించి కూడా ఎక్కడికక్కడ వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఇక ఏ ప్రమాదం జరగకుండా అందరినీ కూడా ఆదుకోవాలి అని చెప్పేసి పార్టీ శ్రేణులను గ్రామ స్థాయి నుంచి పైన స్థాయి వరకు కూడా పార్టీ శ్రేణులు అందరినీ కూడా వాళ్ళందరితో కూడా మాట్లాడి అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరూ అందుబాటులో ఉంటూ జిల్లా కలెక్టర్లు వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేస్తూ ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకి ఎక్కడెక్కడ భోజన సదుపాయాలు ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రధానంగా మా ఇవాళ ములుగు పట్టణంలో ఇటు మున్సిపల్ చైర్మన్ గారు రాజేందర్ గారు, అది ప్రత్యేకంగా ఇల్లందు మున్సిపల్ చైర్మన్ గారు మరియు రాజేందర్ గారు, మరి మిగతా కౌన్సిలర్స్ అందరు కూడా ఇవాళ నేను మార్గమధ్యం బుర్గపాడు పోతూ ఇల్లందు కూడా ఎట్లయినా విజిట్ చేయాలి, ఇక్కడ ఏ విధంగా ఉందో, ఏమైనా ఆస్తి నష్టం జరిగిందా, ప్రాణ నష్టం జరిగిందా కనుక్కోవాలని చెప్పి ఉద్దేశంతో ఇవాళ ప్రత్యేకంగా ఇరవై వార్డులో పోవడం జరిగింది. కౌన్సిల్ లక్ష్మి గారి వార్డులో ఎప్పుడు కూడా ఇక్కడ ప్రత్యేకంగా నీళ్లు ప్రత్యేక పద్మావతి అందరూ కూడా అంటే ఇక్కడ వచ్చి చూడడం జరిగింది. కానీ ప్రధానంగా బుక్కవాగు ఏదైతే ఇల్లందు పట్టణంలో ఉందో ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు బుక్కవాగు అతలాకుతలం ఉండి వాటర్ ఎప్పుడు ఇటువంటి వర్షాలు వచ్చాయంటే నీట మునిగి ఓ ఐదు వందల నుంచి ఆ ఏడు వందల ఇళ్ళన్నీ కూడా అసలు పూర్తిగా కూడా మునిగిపోయి కూడా అందరినీ ఈ వర్షం వచ్చిన టైంలో అందరికీ ఆవాస కేంద్రాలు చేర్పించి ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేస్తుంది. కానీ ఈసారి గొప్పతనం ఏంటంటే దేవి గారు, ఎమ్మెల్యే హరిప్రియ గారు వీళ్ళందరూ కలిసి ఇక్కడ ప్రత్యేకంగా బుక్కవాగు మంచిగా దాన్ని మొత్తం ఇబ్బంది లేకుండా అంత శుభ్రం చేసి చేయడం వల్ల కనీసం ఒక గడప కూడా నీళ్లు తగలకుండా అన్ని చోట్ల కూడా అందరు కూడా ఏ చిన్న ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగకుండా అన్ని చోట్ల కూడా ముందుగా అలర్ట్ గా చర్యలు తీసుకున్నాం. కాబట్టి ఇవాళ ఇల్లందులో పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తంలో నర్సంపేట ఇల్లందే ఒక విధంగా అంటే క్షేమంగా ఉందని చెప్పి అనుకోవాలి. దాంతో పాటు ప్రధానంగా కూడా ఇవాళ ప్రచారం ఎక్కడెక్కడో రకరకాలు అవుతుంది. కొంతమంది మహబూబాద్ అంటారు, కొంతమంది పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటో దానికి కట్టుబడి ఉంటుంది. ఎందుకంటే నేను మహబూబాద్ జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా కూడా ఉన్నా. ఈ ప్రాంత ప్రజలందరి దీవెనలతో, కేసీఆర్ గారి ఆశీస్సుతో పార్లమెంట్ సభ్యురాలుగా భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి బంజారా మహిళగా నాకు అవకాశం కల్పించింది ఈ ప్రాంత బిడ్డలు. నాకు ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటుంది. ప్రజలు కోరుకోవడం తప్పులేదు, రకరకాలు కోరుకుంటా ఉంటారు. ముఖ్యమంత్రి గారు అభిష్టం. రాష్ట్రంలో ఎస్టీస్లలో ఎక్కువగా మెజార్టీ పీపుల్ ఉండేది లంబాడ సోదరులు. లంబాడ అందరం కూడా ఇటు ఆదివాసి బిడ్డలు కావచ్చు, లంబాడ బిడ్డలు కావచ్చు, అన్నదమ్ముల్లాగా సోదరి సమానంతో అందరూ కలిసి ఉంటున్న దాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వము సోయం బాపురావు గారు ఆయన ఎంపీ అయినప్పటి నుంచి కక్ష కట్టుకొని బీజేపీ ప్రభుత్వం ఇవాళ అన్నదమ్ములను విడగొట్టాలని ఒక రీతిలో వాళ్ళు ప్రతిసారి వచ్చినప్పుడు ఏదో ఒక పుల్లేస్తూ పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇటువంటి దయచేసి, ఎందుకంటే అన్నదమ్ములు కలిసి ఉందాము, అనవసరంగా ఇటువంటి తీసుకుపోయి ప్రజల్లో కూడా చిచ్చు పెట్టే కార్యక్రమం బీజేపీ ప్రభుత్వము సోయం బాపురావు గారు చేయొద్దని మేము విన్నపం చేస్తున్నా. ఎటువంటి అవసరం నియోజకవర్గానికి ఐదు వందల దళిత బంధు వర్తించినప్పుడు ఎమ్మెల్యేగా చెప్తా, ఎమ్మెల్యే గారు స్వయంగా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళని ముందు భాగంలో ముందు వరుసలో వాళ్ళని తీసుకొని సెలెక్ట్ చేస్తారు.
ఆ. ఎవరికి ఇస్తాను మేడం అసలు?
మీ పేరు నాకు ఇవ్వండి, నేను కూడా ఎమ్మెల్యే గారికి సిఫార్సు చేసి చెప్తా.
మేడం నాకు భర్త లేడు మేడం, ఇద్దరు పిల్లలు, నిరుద్యోగులు. నాకు అభ్యుదయ కార్డు మేడం, మణికుమార్ మణికుమార్ మేడం.
మీ పేరేం పేరు అక్క? నీ పేరేం పేరు? మణికుమార. ఒక అన్న నాకు
మరి మాకు.